చేస్తున్నాను. సో జనరల్గా ఆల్రెడీ మా ఫౌండర్ ఇప్పుడే అడ్రస్ చేశారు that Cars twenty four main unique U S P ఏంటంటే financing. Financing is the key U S P for Cars twenty four. Okay, Cars twenty ఫోర్కి ఫినాన్సింగ్ అనేది వెరీ బిగ్గెస్ట్ యూఎస్పి అండి.
గట్టిగా.
అది మా ఫౌండర్ కూడా మీకు నువ్వు ఐడెంటిఫై చేశారు, ప్లస్ చెప్పారు కూడా, టూ త్రీ టైమ్స్ స్ట్రెస్ చేసి కూడా మాట్లాడారు అదే పాయింట్ మీద. Because used car మార్కెట్లో ఫినాన్సింగ్ దొరకడం is very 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 difficult, because new కార్తో compare చేసుకుంటే కనుక eighty percent, ninety percent, hundred percent funding చేస్తారు కానీ, బట్ యూజ్డ్ కార్లో hundred percent zero down payment అనే ఆప్షన్ అనేది జనరల్గా ఎవరికి దొరకడం అనేది చాలా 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 కష్టం. మాకు ఓన్ ఎన్బిఎఫ్సి లైసెన్సింగ్ లైసెన్స్ ఉండడం వల్ల this has created a larger impact when compare to small you know families, like entry level car కొనే వాళ్ళకి ఫినాన్సింగ్ కావాలన్నా కానీ నో డౌన్ పేమెంట్ లేకుండా, not even ten thousand, twenty thousand కూడా డౌన్ పేమెంట్ ఏమి ఉండదు. ఓన్లీ ఆర్సీ ట్రాన్స్ఫర్ ఛార్జెస్ మట్టుకు అది బయట జరిగేది కాబట్టి, ఇది యాజ్ పర్ స్టేట్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి అది ఒక్కటి తప్పితే మిగతావి ఏదైనా కానీ hundred percent including insurance, everything is funded from us.
Cars twenty four ఏ మోటోతో తీసుకొచ్చారు?
బేసిక్గా కార్స్ ట్వంటీ ఫోర్ తీసుకురావడానికి మేజర్ రీజన్ ఏంటంటే, మా ఆల్రెడీ మా ఫౌండర్ మీకు ఆల్రెడీ కొంచెం ముందర మీకు ఇన్ఫామ్ చేశారు, చెప్పారు కూడా. ఏంటంటే మధ్య తరగతి కుటుంబాలకి ఎఫోర్డబుల్ కార్ ఇవ్వాలా, లోయర్ ఎంఐ ఈఎంఐస్లో కార్ ఇవ్వాలా అనేది major motto, and this has a very large market. ఇప్పుడు ఆల్రెడీ మిడిల్ క్లాస్ లెవెల్ అందరికీ న్యూ కార్ ఆల్రెడీ కార్స్ ఉండే problem, but lower level people కావచ్చు, మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, వేర్ డౌన్ పేమెంట్ పేమెంట్ చేయలేని వాళ్ళు కావచ్చు, వీళ్ళకి కారు కొనాలని కొనుక్కోవాలని ఆశ ఉంటుంది కా ఉంటుంది కాకపోతే అది ఫుల్ఫిల్మెంట్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఎక్కడ లేవు మనకి. సో ఆ బేసిస్ మీదే ఫినాన్సింగ్ అనేది కీ అసెట్ కింద, కీ యూఎస్పీ కింద తీసుకొని the entire Cars twenty four is supporting middle level people. మధ్యతరగతి కుటుంబాలకి సపోర్ట్ చేయడానికే బేసిక్గా ఇదే మేజర్. అందుకని మార్కెట్ కూడా చాలా పెద్దది, ఆ బేస్ మీద వెళ్తుంది కంపెనీ.
యూజ్డ్ కార్స్లో ఎక్కువ ఏ cars?
Entry level hatch backs ఎక్కువ సేల్ అవుతాయి. ఆల్టో కావచ్చు, WagonR is the highest selling, and i ten, i twenty ఇవి ఎక్కువ మేజర్గా సేల్ అవుతాయి. బలీనో ఒకటి.
ఇప్పుడు ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఈవీకి ఎక్కువ ప్రమోషన్ చేస్తున్నారు.
అవును
ఆ, ఇది చూసుకుంటే క్యాబినెట్ మినిస్టర్, యూనియన్ ట్రాన్స్పోర్ట్ వీళ్ళంతా. సో ఎలా ఉంది ఎలక్ట్రిక్ వెహికల్స్కి సపోర్ట్?
మేడం, ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఎంటైర్ సపోర్ట్ ఉంది, but when it comes to Cars twenty four అది నేను అడ్రస్ చేసే పాయింట్ కాదు. మా ఫౌండర్సే చెప్తారు దాని గురించి. ఎందుకంటే ఇంకా మార్కెట్లో జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది.
అంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయా అందుబాటులో సెల్లింగ్కి?
Cars twenty four as of now we are not into. C N G vehicles అయితే ఉన్నాయండి, బట్ ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే లేవు.
సో పాన్ ఇండియా వైడ్ చూసుకుంటే ఎక్కువ దీనికి ఇష్టపడుతున్నారు? అంటే ఏ స్టేట్లో ఎక్కువ దీనికి ఆదరణ లభిస్తుంది?
మేడం, అక్రాస్ ఇండియాలో డిమాండ్ ఉంది. మేము ఇంకా సప్లై అంటే మేము ఇంకా we have to get into the tier one, tier tier two, tier three cities. మేమే అలా ఇంకా ఇప్పుడు సపోజ్ వైజాగ్ కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, తిరుపతి కానీ, వీటిలో డిమాండ్ చాలా ఎక్కువ ఉంది. బట్ మాకు అక్కడికి వెళ్ళడానికంటే ఇంకా మేము we are plan అంటే అక్కడికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. అక్రాస్ ఇండియాలో యూజ్డ్ కార్కి డిమాండ్ అనేది everywhere, every place. I cannot name ఒక ఒక ప్రాంతం కానీ, ఒక ప్లేస్ కానీ, ఒక స్టేట్ కానీ నేమ్ చేయడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ప్రతి చోట large large number of enquiries మాకు వస్తున్నాయి. రిమోట్ విలేజెస్ నుంచి కూడా మాకు ఎంక్వైరీస్ వస్తున్నాయి. సపోజ్ హైదరాబాద్లో మేము ఆల్మోస్ట్ ఒక ten to fifteen percent remote villages నుంచి కూడా మేము ఫినాన్స్ చేస్తున్నాం.
యూ.